దినమందు మీరు అనుగ్రహించిన మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. ప్రారంభం మొదలుకొని ఇదిగో ఈ సమయం వరకు నీవు తోడుగా ఉన్నావు. నీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించారు. నీ బిడ్డల్ని, సంఘ బిడ్డల్ని సన్నిధానానికి తీర్చు తీసుకుని వచ్చారు. గళమెత్తి నోరారా తండ్రి నిన్ను స్తుతించారు, నిన్ను ఆరాధించారు, నీ వాక్యాన్ని విన్నారు. ప్రభు, విన్న వాక్యాన్ని హృదయంలో నీ ఆశ వాక్యాన్ని నువ్వు ఆశీర్వదించండి. సంఘ సరిహద్దులు విశాలపరచండి. సంఘ బిడ్డలందరినీ దీవించండి. ఈ గ్రామాన్ని విడిచి నాయన దూరంగా ఆయా దేశాల్లో ఉంటున్న బిడ్డలు, ఈ గ్రామాన్ని విడిచి ఉద్యోగరీత్యా ఆయా పట్టణాల్లో నగరాల్లో ఉంటున్నటువంటి బిడ్డలను బట్టి, నాయన జీవనోపాధి పనుల కొరకు ఆయా ప్రాంతాల్లో ఉంటున్న బిడ్డలందరిని బట్టి, లండన్ అలాగే ప్రభువా కొన్ని దేశాల్లో ఉంటున్నటువంటి బిడ్డలను బట్టి కూడా నీకు వందనాలు.
తాళమా అక్కడ ఉంది. ఏయ్ కేకే కేకలు దివ్య దగ్గర ఉందా?
సంఘ బిడ్డలు అనేక మంది ప్రభువా వారు కష్టపడి పని చేసుకుంటున్నారు. జీవనోపాధికి అవసరమైన పరిపాట్లు వారు నిమగ్నమై ఉంటుండగా వారి పనిలో వారిని ఆశీర్వదించండి.
ఎరా.
రాకపోకల్లో తోడుగా ఉండండి. బైక్ మీద ప్రయాణం చేస్తున్నప్పుడు, పని చేస్తున్నప్పుడు చక్కగా ఆలోచన వివేచించి నడిపించండి. సంఘ సంబంధించినటువంటి నాయకత్వాన్ని అంతటినీ, ఎల్సిసి పెద్దలు మోదీ గారిని, పిసిసి మెంబర్ గారిని, delegate, alternate delegate, secretary, treasurer గారు, స్త్రీల సమాజము, యూత్ వారు, సండే స్కూల్ బిడ్డలందరినీ, మీ బిడ్డలందరూ మీ చేతికి అప్పగిస్తున్నాను. అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ కృప దయచేయండి. ఈ అమరవీరి ప్యారిష్లో ఉన్న మిగతా మా సహ సంఘాలను కూడా మీరు ఆశీర్వదించమని సవినయంగా ప్రార్థన చేస్తున్నాము. ఈ సంఘ బిడ్డలందరూ సర్వసత్యంలోనికి నడిపించబడాలి. సత్యాన్ని వారు తెలుసుకుని నీకు ఇష్టమైన పిల్లలుగా వారు జీవించగలిగినట్లు వారి చుట్టూ కంచె వేసి కాపాడమని సవినయ విజ్ఞాపన చేస్తున్నాము. సంఘంలో ఎవరు బలహీనులున్నా నాయన వారిని బలపరచండి. ఆరోగ్యము లేని వారికి మంచి ఆరోగ్యం దయచేయండి. అలాగే దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఎవరు అనారోగ్యంతో బాధపడుతున్నారో బాధపడుతున్న వారందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి, స్వస్థపరచండి, కృప చూపించండి. మా వృద్ధులైన తండ్రులను, మా వృద్ధులైన తల్లులను జ్ఞాపకం చేసుకోండి. మెరిసిన ఉంటున్నెంట్రుకలు కలిగిన వారు, కుమారుడికి కిరీటం కలిగిన వారు, వారికి ఉన్నటువంటి ఆలోచనలు మాకుండు. వారికి మంచి ఆలోచనలు తండ్రి సంఘం కొరకు, సంఘ బిడ్డల కొరకు ప్రార్థించే గొప్ప తండ్రులుగా, గొప్ప తల్లులుగా వారిని ప్రార్థనాత్మ చేత నింపమని సమయంలో విజ్ఞాపన చేస్తున్నాం. ఇదిగో తండ్రి, ఈ నెలలోనే స్కూళ్ళు తెరవబోతున్నాయి. మా పిల్లలు ఎల్కేజీ నుంచి ఆయా ఆయా తరగతులు చదువుతున్న బిడ్డలందరూ కాలేజీలకి వెళ్ళబోతున్నారు. ప్రభువా, వెళ్ళబోతున్న బిడ్డలందరికీ కృపను దయచేయండి, మంచి జ్ఞానం దయచేయండి. రాబో దినాల్లో మంచి విద్య అభ్యసించి సంఘానికి పేరు ప్రతిష్టలు, నాయన వారి తల్లిదండ్రులకి ఆనందము కలుగజేసే బిడ్డలు నీ బిడ్డలుగా వారు వృద్ధి చెందడానికి నీ ఆశీర్వాదం దయచేయమని సవినయంగా ప్రార్థన చేస్తున్నాము. దేవానికి వందనాలు. ఈ పరిచర్యను, ఈ సంఘ పరిచర్యను, ఈ సంఘంలో జరుగుతున్న కార్యక్రమాలన్నింటినీ మీరే నీ కాపుదల ఉంచి, మీరే నీ భద్రత ఇచ్చి.